Andarisamacharam ఛానల్కు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలోని బుడ్డిగరువు గ్రామం తాగునీటి లేక తీవ్ర ఇబ్బందులు పడుతుంది. గిరిజన మహిళలు మైళ్ళ దూరం నడిచి ఊటనీటిని తెచ్చుకుంటున్నారు. ప్రభుత్వ ప్రణాళికలకు, నాయకుల స్పందనకు ఈ గ్రామం ఎంతో దూరంగా ఉంది. ఇకనైనా ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్ స్పందించాలనే గిరిజనుల ఆకాంక్షను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. మీరు ఈ వీడియోను షేర్ చేసి బుడ్డిగరువు గ్రామ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లడంలో భాగమవ్వండి. మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మా అందరి సమాచారం ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
బుడ్డిగరువు గ్రామంలోని నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడిపోతున్నాం సార్, మంచినీళ్ళు లేక. మరి వర్షాకాలంలో మరి పెద్ద గడ్డలు వచ్చేస్తుంటే వాటర్కి గడ్డ దాటి రావడానికి కూడా ఇబ్బంది అయిపోతున్నాను. మరి అక్కడ ఊట నీళ్ళు కూడా మరి గడ్డ మరి కలిసిపోతుంది. అందుకే మరి ఎవరు వచ్చిన బయట నుంచి నీళ్ళు ఇవ్వండి అని అడుగుతుంటే కూడా ఇవ్వడానికి ఇబ్బంది అయిపోతున్నది. మరి అధికారులు వచ్చి ఇప్పుడు నీళ్ళకి ఏదైనా తెప్పిస్తున్నారు మా ఊర్లో గ్రామంలో వచ్చి.
Okay sir. నా పేరు పాంగి స్నేహేశ్వరరావు అండి. మాది బుడిగారు విలేజ్, కివర్ల పంచాయత్, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మాకు మంచి వాటర్ సౌకర్యం సరిగా మంచిగా లేవు. మేము ఊట వాటర్ అలా పట్టుకొని తాగడానికి చాలా 2 కిలోమీటర్ పడుతుంది. మాకు అయితే ఎండాకాలం అయితే వాటర్ అంతా లీక్ అయిపోతుంది, మళ్ళా దొరకదు. వర్షాకాలం అయితే మరి బురద వాటర్. మాకు సరైన జబ్బులు కూడా, జ్వరాలు కూడా అలా వచ్చేస్తాయి. మాకు సరైన హాస్పిటల్ దగ్గర లేక చాలా ఇబ్బంది పడుతుంటూ అలాగా ఇబ్బందులు పడుతున్నాం. అలాగంటూ దయచేసి అందరికీ మా సౌకర్యాలు.
సార్ నమస్తే సార్, మాది అనంతగిరి మండలం, కివర్ల పంచాయతీ, బుడ్డిగరువు గ్రామం అండి, అల్లూరి సీతారామరాజు జిల్లా. మేము వాటర్ కోసము చాలా ఇబ్బంది పడుతున్నాము. వాటర్ సమస్య లేక చాలా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కూడా మేము తాగడానికి కూడా పిల్లలకి కూడా ఎండల టైంకి అసలు నీరే ఉండదు. వర్షాకాలమే నీరు ఉంటది. మాకు చాలా ఇబ్బంది పడుతుంది. దయచేసి మీరు కొద్దిగా మంచిగా వాటర్ కోసము మంచిగా అందుబాటు చేస్తారు. కొద్దిగా కుళాయిలు అంటే ఇది ట్యాంకు అందుబాటు, బోర్ అందుబాటు చేస్తారనేసి మేము మాట్లాడుతున్నాం. అసలు మాకైతే అసలు ఏం చేయాలని మాకు తెలియదు.
కాదు సార్, ఇప్పుడు ఈ మంచినీళ్ళు తాగుతున్నారు కదా, ఈ మంచినీళ్ళేనా పోనీ?
ఈ ఊట మంచినీళ్ళు కాదండి, బురద నీళ్ళే వస్తుంటాయి.
నీరే ఇక్కడ ఉండదు కూడా, ఇది ఇంకిపోద్ది. ఇంకిపోతే అక్కడక్కడ చిన్న చిన్న కుండలు లాంటివి ఉంటాయి, అక్కడ ముంచుకొని తెచ్చి తాగుతున్నాము. అందరికీ తెలుసు, మన కేవలం పంచాయతీ అంతా తెలుసు, మన అనంతగిరి మండలం వరకు తెలుసు మా కోసం. కానీ ఎవరు పట్టింపు చేయట్లేదు. ఊట అనేది అక్కడ దొరకదు. అదే సార్ మా పరిస్థితి. ఎన్నో బాధపడుతున్నాం.
చెప్పు.
నోరు తిరగచ్చా చెప్పు.